Common man voice మీ nandam. ఈరోజు మన వార్తల సమీక్షకు ఆహ్వానం. ఇప్పటి వరకు మీరు చూస్తూ వస్తున్నారు, మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. అయితే మరింత ప్రజలకి చేరువ కావాలంటే మనం ఖచ్చితంగా మీ లైక్ల మీదనే ఆధారపడి ఉంటుంది. ఏదైనా లోపాలుంటే కూడా చెప్పండి. అయితే ఖచ్చితంగా లైక్ చేస్తేనే విస్తృతమైన ప్రజల్లోకి మన యొక్క ఈ సమీక్ష వెళుతుంది. కాబట్టి మీరు అర్థం చేసుకుంటారని భావిస్తూ మన వార్తల్లోకి వెళ్ళిపోదాం. ప్రధానంగా మొదటే మనం అనుకున్నట్టు ఒక్కొక్క పత్రికకి ఒక్కొక్క ప్రాధాన్యత ఉంటుంది. అందులో భాగంగానే ఎవరు ప్రాధాన్యత సమానంగా ఇవ్వలేదు, ఎవరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రాధాన్యతలు ఉన్నాయి. అసైన్డ్ ఆగడం, పంటల బీమా ప్రీమియం తక్షణమే చెల్లించండి అంటూ మాజీ ముఖ్యమంత్రి చెప్పుకొచ్చారు. లాస్ ఏంజల్స్లో మళ్ళీ కలుద్దాం, కొట్టుకుపోయిన తుంగభద్ర గేటు, సెబీ చీఫ్ తప్పుకోవాలి, 3 నెలలుగా జీతాలు లేవు గురుకుల పాఠశాలకు సంబంధించి. రెవెన్యూ సదస్సుల్లో దేవాలయ భూములపై ఫిర్యాదుల స్వీకరణ. నా ఉద్వాసన వెనుక అమెరికా హస్తం ఉందని చెప్పేసి హసీనా బంగ్లాదేశ్ మాజీ ప్రధాని చెప్పుకొచ్చారు. 6 నెలలకు ముందే భోగాపురం, ఇది ప్రజాశక్తిలో ప్రధానమైన వార్త. ఆ తర్వాత హరీష్కే ఆధిక్యం అంటూ ఒక ప్రధానమైన వార్త ఉంది. ఆ తర్వాత సూపర్ డ్రామాలు ఆంధ్రజ్యోతి, 65 టీఎంసీల కడలిపాలు, కొట్టుకుపోయిన తుంగభద్ర గేటు, బ్యాండు వేసిన చర్యలేవి, జేఏసీతో నిగ్గు తేల్చాలి. ఇది ప్రధానమైన వార్తలు. ఇప్పుడు మనం లోతు ముందే అనుకున్నట్టుగా చైనాకు అమెరికాకి మధ్య పోటీ ప్రధానంగా ఉంటుంది అని చెప్పి అనిపించింది. అందరూ అదే చెప్పుకొచ్చారు, వాస్తవం కూడా అదే జరిగింది. అయితే ఆ చైనా ముందుకు వెళ్ళిపోతుందేమో అని చెప్పి అనుకున్నారు. అయితే అమెరికా అగ్రభాగాన ఉంది. ప్యారిస్ ఒలింపిక్స్ లో దాదాపు 126 పతకాలతో అగ్రస్థానంలో ఉంది. అయితే ఆ బంగారు పతకాల విషయంలో 40-40 బంగారు పతకాలు తీసుకొచ్చి సమానంగా నిలబడినారు. మొత్తం మీద రెండు దేశాలే ఆ ఒలింపిక్స్ లో అగ్రదేశాలుగా మనకు కనబడుతున్నాయి. ఆ తర్వాత రెండంకెల పథకాలని సాధించాలి ఈసారి ఎట్లయినా అని చెప్పి అనుకున్నాం. అయితే దురదృష్టకరం మనకి 5 కాంస్యాలు ఒక రజతంతో సరిపెట్టాల్సి వచ్చింది. అయితే మనకి బంగారు కూడా వస్తుందని చెప్పి అనుకున్నాం.
అది ఆఖరి నిమిషంలో 100 గ్రాముల తేడాతో మనకి చేజారిపోయింది. ఏదేమైనా కానీ రజితం వచ్చే అవకాశం ఉందని చెప్పి ప్రచారం జరుగుతుంది. కోర్టులో ఉంది. కోర్టు రేపు రాత్రి 11 గంటల ప్రాంతంలో ఈ యొక్క తన యొక్క తీర్పుని వెల్లడించే అవకాశం ఉంది. ఖచ్చితంగా రజితం వస్తుంది. ఇంకొకటి వినేష్ పొగట్టుకు కాంస్యం వచ్చే అవకాశం ఉందని మాత్రం ప్రచారం జరుగుతుంది. చూడాలి, వేచి చూడాలి. వస్తే మాత్రం గత ఒలింపిక్స్ లాగా మనకి ఈసారి మళ్ళీ 7 పతకాలతో నిలబడే అవకాశం ఉంది. కాబట్టి మన యొక్క ప్రజెంటేషను ఈ ప్యారిస్ కమ్యూన్లో శక్తి మేరకు ప్రయత్నం చేశారు. అయితే దురదృష్టకరం, మనం రెండంకెల్ని చేరుకోలేకపోయినాం. తర్వాత అయినా కానీ ఇప్పటి నుండి లాస్ ఏంజల్స్ లో జరిగే మళ్ళీ ఒలింపిక్స్ లో జరగబోతుంది. అప్పుడు లాస్ ఏంజల్స్ లో అయినా మనం 2 పతకాల స్థాయికి చేరుతామని చెప్పి ఆశిద్దాం. ఆ విధంగా మన దేశ యువత శక్తివంచన లేకుండా ప్రయత్నం చేస్తారని చెప్పి ఆశిస్తూ తర్వాత వార్తల్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు ప్రధానమైన వార్తల్లో హ్యారిస్ కే ఆధిక్యం, 4 పాయింట్ల తేడాతో వెనుక పెంట ట్రంప్. ఇంతకు ముందు ఉన్న అధ్యక్షులు ముసలితనము, అదేవిధంగా ఆయన యొక్క తడబాటు, వీటి కారణంగా ఆయనకి వెనక్కి తగ్గిన తర్వాత హ్యారిస్ కు తన మద్దతు ఇస్తున్నట్టు ఆయన ప్రకటించారు. ఆ తర్వాత అప్పటి వరకు ట్రంప్ ఆధిక్యంలో ఉన్నారు. అయితే ఇప్పుడు పరిస్థితి ఏమంటే దాదాపు 2 పాయింట్ల దగ్గర ఆ తేడా ఉండింది హ్యారిస్ కు ట్రంప్ కి. అయితే ఇప్పుడు 4 పాయింట్లు తేడా వచ్చేసింది. ఇక మొత్తం దేశవ్యాప్తంగా, అమెరికా దేశవ్యాప్తంగా కూడా హ్యారిస్ కే ఆధిక్యం లభిస్తూ వస్తుందని చెప్పి తెలియవస్తుంది. 1973 మంది ఓటర్లని అభిప్రాయాల్ని సేకరించారు అంట. దీనిలో కమలా హ్యారిస్ కు 50%, డొనాల్డ్ ట్రంప్ కు 46% మద్దతు వచ్చింది. పెన్సిల్వేనియాలో 4.2 పాయింట్లు, మిచిగాన్ లో 4.8, 4 ఇట్లా మొత్తం మీద చూస్తే కమలా హ్యారిస్ కు ఆధిక్యం 4 పాయింట్లు అదనంగా వస్తుంది. కాబట్టి ఈ గెలుపు ఆధిక్యం కమలా హ్యారిస్ కి పెరుగుతూ వస్తుంది. అమెరికాలో జరిగే నవంబర్ 5వ తేదీ జరిగే ఈ ఎన్నికల్లో ఫలితాల్ని మనం చూడొచ్చు. కాబట్టి వేచి చూద్దాం. మరో అంతర్జాతీయ వార్తగా మనకి ముందుకు వచ్చింది, నా ఉద్వాసన వెనుక అమెరికా హస్తం ఉందని చెప్పేసి సెయింట్ మార్టిన్ దీవిలో పాగాకు అనుమతి అనుమతించకపోవడమే కారణం అంటూ అవామీ లీగ్ కార్యకర్తలకు ఒక లేఖ రాసింది హసీనా, మాజీ ప్రధాని. ఆ ఉద్దేశం ఏమంటే అమెరికా వాళ్ళు ఇక్కడ తన యొక్క స్థావరాన్ని ఏర్పాటు చేసుకోవడానికి హసీనాను కోరినట్టు, హసీనా గారు దానికి అంగీకరించకుండా అడ్డుపడినట్టు, ఆయన అడ్డుపడినందుకే ఆమెని తొలగించాలని చెప్పి ప్రయత్నం చేశారని చెప్పి ఆమె చెప్పుకొచ్చింది. వాస్తవంగా ఇప్పటి వరకు పత్రికల్లో వచ్చిన విషయాలు ఏంది, అక్కడ 30% స్వాతంత్ర పోరాట వీరులకి రిజర్వేషన్లు ఇచ్చారు. అది దాదాపు అధికారం వచ్చినప్పటి నుండి దాదాపు 60, 70 సంవత్సరాలకు పైగా అదే కొనసాగుతూ వస్తుంది. కాబట్టి వాళ్ళే మొత్తం లబ్ధి పొందుతాంటారు, కాబట్టి వాళ్ళని తొలగించాలి అని చెప్పేసి అక్కడ యువతలో కోపం వచ్చేసింది. అందుకోసం ఈ యొక్క పోరాటం జరిగింది, తిరుగుబాటు జరిగింది అని చెప్పేసి ఇప్పటి వరకు పత్రికల్లో వచ్చిన విషయం. అయితే మొత్తం కుట్ర అంతా కూడా అమెరికా పన్నింది కాబట్టి ఇంత ఘాతుకానికి అక్కడ హత్య రాజకీయాలు చాలా పెద్ద ఎత్తున జరిగాయి, శవ రాజకీయాలు జరిగాయి. కాబట్టి ఎక్కువ శవాలు ఊరేగకుండా ఉండాలంటే నేను తప్పని పరిస్థితుల్లో ఉద్వాసన పలకాల్సి వచ్చింది, అందుకోసం భారతదేశానికి వచ్చేసా నేను అని చెప్పేసి ఆమె చెప్పుకొస్తూ ఇది ఒక అంతర్జాతీయ వార్తగా ఈరోజు ముందుకొచ్చింది. పెద్ద అమెరికా మీద పెద్ద ఎత్తున ఆరోపణ చేయడం జరిగింది. ఈ దీవి సెయింట్ మార్టిన్ దీవిలో 3 కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉండే ఆ ప్రాంతంలో వాళ్ళు స్వాధీనం చేసుకొని మొత్తం ప్రపంచ దేశాల మీద పెత్తనం చలాయించడానికి ఆడ వాళ్ళ స్థావరాన్ని ఏర్పాటు చేసుకోవడానికి యుద్ధ సామగ్రిని దింపాలని చెప్పి ప్రయత్నం చేశారనేది ప్రధానమైన ఆరోపణగా మన ముందు. మన రాష్ట్రానికి సంబంధించి మరో ప్రధానమైన వార్త, ఈ మనం బిడ్డల చదువులు, వాళ్ళ యొక్క బాగోగులకు సంబంధించి ఆరోగ్యము, ఆహారము, వీటికి సంబంధించి మనం చూస్తే గురుకులాలు చాలా భేష్గా ఉన్నాయి అని చెప్పి చెప్పుకొచ్చేవాళ్ళం. అయితే వాస్తవంగా ఇక్కడ 3 నెలలుగా జీతాలు లేవు. వాళ్ళకి సరఫరా చేస్తుంటారు కదా గుడ్లు, నూనె, ఇంకా రకరకాల పప్పులు, గ్యాసు, వాళ్ళకి దాదాపు 5 నెలలుగా పెండింగ్ బిల్లులు పెండింగ్ ఉన్నాయంట. ఇట్లా ఉంటే వాళ్ళకి ఎట్లా, బిడ్డలకి ఎట్లా న్యాయం జరుగుతుంది, వాళ్ళకి ఎట్లా ఆహారం అందుతుంది, ఎట్లా చదువులు ఎట్లా సాగుతుంది, జీతాలు ఇవ్వకపోతే ఎట్లా? మామూలుగా ఉద్యోగస్తులుగా మామూలు సాధారణ టీచర్లకి దాదాపు 60,000 నుండి 1,00,000 రూపాయలకు పైగా జీతాలు వస్తాయి. అయితే అక్కడ పనిచేసే 100కి 90% ఉద్యోగులకి 18,000 నుండి 20,000 మధ్య ఉంటుంది. ఆ తక్కువ జీతాలు కూడా 3 నెలలు ఇవ్వకపోతే ఎట్లా బతకాలి? దాదాపు అప్పుల పాలైపోయి చాలా ఇబ్బంది పడతా ఉన్నామని చెప్పేసి ఉపాధ్యాయులంతా చెప్పుకొస్తా ఉంటారని తెలుస్తుంది. కాబట్టి ఇది ప్రధానమైన వార్తగా ఉంది. కాబట్టి వెంటనే గురుకుల పాఠశాలలో ఉండే ఉపాధ్యాయులకి అదేవిధంగా పెండింగ్ బిల్లులు చెల్లించాలని చెప్పి మన కామన్ మ్యాన్ వాయిస్ తరఫున ఆ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. సాక్షిలో తక్షణమే చెల్లించండి అంటూ సీఎం చంద్రబాబుకు వైఎస్ జగన్ డిమాండ్. 2023-24 ఖరీఫ్ నష్టపోయిన రైతులను వెంటనే ఆదుకోవాలి. గతంలో ఏటా ఏప్రిల్ మే నెలల్లో ప్రీమియం చెల్లించి నష్టపోయిన రైతులను జూన్లోనే ఆదుకున్నాము. 54.55 లక్షల మందికి రైతులకు 7,802 కోట్లు అందించి అండగా నిలిచాం. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు ప్రీమియం కట్టకపోవడం, కేంద్రం తన వాటాను ఇవ్వలేదు. సూపర్ 6 హామీ కింద 20,000 పెట్టుబడి సాయాన్ని తక్షణమే చెల్లించాలి. ఇప్పుడు ఇంతకు ముందు మేము కరెక్ట్గా చెల్లించేసాం కాబట్టి ఇప్పుడు చెల్లించడం ఆలస్యం అవుతుంది. వెంటనే రైతులకు సంబంధించిన ఖరీఫ్కి సంబంధించిన సాయాన్ని అందించండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. ఈ పత్రికల్లో ప్రధానంగా వచ్చిన వార్త తుంగభద్ర డ్యాముకు సంబంధించి 65 టీఎంసీల నీళ్లు సముద్రం పాలైపోయింది. ఈ గేటు ఇక రిపేర్ చేయాలంటే ఇంకా 40 టీఎంసీల నీళ్లు తగ్గితేనే కొత్త గేట్లు అమర్చే ఛాన్స్ ఉందని చెప్పి చెప్పుకొచ్చారు. ఇప్పటికే 65 టీఎంసీ నీళ్లు పోయింది, ఇంకా 45 టీఎంసీలు నీళ్లు తగ్గాలి. మొత్తం 105 టీఎంసీల నీళ్లు సముద్రం పాలు అయిపోతుంది. మొత్తం ఆ కర్ణాటక, అదేవిధంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కు ఈ మూడు ప్రాంతాల రైతులకి ఈ డ్యామ్ నుండి నీళ్లు అందాల్సి ఉంటుంది. ఇంత నీళ్లు కొట్టకపోయిన తర్వాత, సముద్రం పాలైన తర్వాత పరిస్థితి ఏంది, ముందే ఎందుకు చూసుకోలేదు అనేది అక్కడ అధికారుల్ని ప్రశ్నిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు దీని మీద ప్రత్యేకంగా వెంటనే చర్యలు తీసుకొని ఆ గేటు అమర్చడానికి సంబంధించిన ఏర్పాట్లు చేయాలని చెప్పి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీని మీద ప్రత్యేకంగా సమీక్ష నిర్వహించారు. ఈ విషయాన్ని అన్ని పత్రికలు చెప్పుకొచ్చాయి ఫస్ట్ పేజీలోనే. కాబట్టి వెంటనే దీన్ని మరమ్మతు చేసి రైతులకి నీళ్లు అందే విధంగా, అదేవిధంగా సముద్రం పాలు నీళ్లంతా కూడా సముద్రం పాలు కాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది.
సాక్షిలో అసైన్డ్ ఆగడం, రిజిస్ట్రేషన్లు నిలిపివేసిన చంద్రబాబు నాయుడు సర్కారు, 20 ఏళ్లు దాటిన అసైన్డ్ భూములను రైతులకు సంపూర్ణ హక్కు కల్పించడం సంబంధించి గత ప్రభుత్వం అసైన్డ్ భూములకి సంపూర్ణమైన హక్కులు ఇస్తా ఉన్నామని చెప్పి రిజిస్ట్రేషన్లు చేశారు. దాన్ని యుద్ధ ప్రాతిపదికన నేటి ప్రభుత్వం ఆపేసింది. ఇది అసైన్డ్ భూమి లబ్ధిదారుల యొక్క కడుపు కొట్టడమే అన్నట్టుగా సాక్షి చెప్పుకొచ్చింది. అదే ఈ యొక్క ఫోటో యొక్క అర్థము. దిగాలుగా రైతు చంద్రబాబు నాయుడు గారు ఈ పట్టాలకు, ఈ రిజిస్ట్రేషన్లకి స్టాప్ ముద్ర వేసేసినట్టుగా ఫోటో వేశారు. వాస్తవంగా దీంట్లో చాలా పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని చెప్పి నేటి ప్రభుత్వం చెప్పుకొస్తుంది. వేల ఎకరాలు, 20,000 ఎకరాలు పైగా ప్రభుత్వ భూముల్ని, ప్రైవేటు భూముల్ని దోచేశారు అని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో ఆ సాక్షి మాత్రం దీన్ని రైతులకి నష్టంగా అభివర్ణిస్తూ వస్తుంది. నిన్ననే మన ముఖ్యమంత్రి గారు ప్రకటించారు, ఆ రెవెన్యూ సదస్సులు ఆగస్టు 15 నుండి ప్రారంభిస్తామని చెప్పారు. ఆ సందర్భంగానే దేవాలయ భూములకు సంబంధించిన ఫిర్యాదులు కూడా స్వీకరణ జరుగుతుంది అని చెప్పి ఆ దేవాదాయ శాఖ మంత్రి ఆనం నారాయణ రెడ్డి గారు ప్రకటించారు. ఆయన మొత్తం ఈ రాష్ట్రంలో గత 5 ఏళ్లుగా దేవాలయ భూములు ఎవరెవరు ఎట్లాంటి అక్రమాలకి పాల్పడ్డారు, అదేవిధంగా అక్కడ జరిగిన రకరకాల అవినీతి ఆరోపణలు, వాటి మీద అధికారులను కూడా సస్పెండ్ చేస్తామని చెప్పేసి ఇప్పటికే 5గురు అధికారులను సస్పెండ్ చేశారు. ఈ దేవాలయ శాఖలో ఓ అధికారి ప్రతిపక్ష పార్టీకి చెందిన కొందరు ఎంపీలు, నేతలు దురాగతాలపై మీడియాలో వచ్చిన కథనాలను సంబంధించి విజిలెన్స్ విచారణ జరిపిస్తున్నట్టు చెప్పుకొచ్చారు. దేవాలయ శాఖ పరిధిలో 50,000 లోపు ఆదాయం ఉన్న ఆలయాలకు గతంలో ధూప దీప నైవేద్యాలకు 5,000 ఇచ్చేవారని ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు ఈ మొత్తాన్ని 10,000 రూపాయలకు పెంచుతున్నట్టు సీఎం చంద్రబాబు ఆమోదం కోసం పంపినట్టు ఆనం నారాయణ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. బ్యాండ్ వేసిన చర్యలేవి? వైసీపీ హయాంలో డిడిఆర్ బ్యాండ్ల స్కామ్, ఇప్పటికే ఉన్నతాధికారి నేతృత్వంలో దోపిడీ, మాస్టర్ ప్లాన్ మాటున మాస్క్, భూసేకరణ జరగకుండానే బాండ్లు జారీ, కప్పిపుచ్చుకున్న అప్పటి అధికారులు, వైసీపీ నేతల అడ్డగోలు దోపిడీపై మౌనం, కొత్త సర్కారు వచ్చినా వారిపై చర్యలు శూన్యం, సమగ్ర విచారణ చేయిస్తే మరిన్ని వెలుగులోకి. తిరుపతి అదేవిధంగా ప్రధాన నగరాల్లో మాస్టర్ ప్లాన్ రోడ్లు వేశారు. తిరుపతిలో మామూలుగా మనం గతంలో ఎప్పుడు లేని విధంగా రోడ్లు వేశారని చెప్పి చాలా పెద్ద ఎత్తున మెప్పులు కూడా వచ్చాయి, అదేవిధంగా తప్పులు కూడా వచ్చాయని చెప్పి తెలుస్తుంది. అక్కడ భూసేకరణ చేయకుండానే వాళ్ళకి బాండ్లు ఇచ్చారని, అదేవిధంగా ఆ ప్రాంతంలో కమర్షియల్ ప్రాంతం కాకపోయినా కమర్షియల్ ప్రాంతంగా ఎక్కువ డబ్బులు డిడిఆర్ బాండ్లు ఇచ్చారని, ఇట్లా రకరకాల ఆరోపణలు, వేల కోట్ల రూపాయలు దీంట్లో దోపిడీ జరిగిందని చెప్పేసి 4,000 కోట్ల రూపాయలకు పైగా తప్పులు ఉన్నాయని, దాదాపు మన నాయకులు ఒక్క తిరుపతిలోనే వైసీపీ నాయకులు 400 కోట్ల రూపాయలు వాళ్ళ జోబీల్లోకి వెళ్ళిందని, ఇట్లా రకరకాల ఆరోపణలు ఉన్నాయి. దీని మీద ఆంధ్రజ్యోతి ఒక ప్రత్యేకమైన కథనం ఇవ్వడం జరిగింది.